Hello hi friends, welcome back to my channel. ఇవాల్టి రెసిపీ వచ్చేసి pudina chutney అండి. సింపుల్ అండ్ టేస్టీగా తింటుంటే తినాలనిపించేలా ఎలా చేస్తారో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా మనము లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పల్లీలు వేసుకొని పల్లీలు కూడా కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ వేయించుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. నేను ధనియాలు లాస్ట్లో వేసానండి, మీరు కూడా లాస్ట్లోనే వేయండి, లేదంటే ధనియాలు ఊరికనే మాడిపోతాయి. ఈ విధంగా ధనియాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఐదు పచ్చిమిర్చి వేసుకుందాం. ఆ వేడి మీద పచ్చిమిర్చి తొందరగా మగ్గిపోతాయండి. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేసుకోవడం వల్ల అదో డిఫరెంట్ టేస్ట్ అను చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మూడు ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటోల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటోలు వేగడానికి మనం ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ అంతా ముక్కలకి పట్టేలా ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు అంతటిని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. టూ అంటే టూ ఏ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు అంతటిని ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలి. ఇప్పుడన్నా వేసుకోవచ్చు, లేదంటే టమాటాలు మగ్గేటప్పుడన్నా వేసుకోవచ్చు. నేను లాస్ట్లో వేసుకున్నానండి. ఈ విధంగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తాలింపు పెడుతున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ఐదు వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇవి కూడా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక మూడు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుందాం. మనము ముందుగా మిక్సీ పట్టి పెట్టిన పుదీనా చట్నీని వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. So simple and tasty pudina chutney ready అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో, మీ టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో రేపు కలుద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Until then, bye.